మళ్ళీ వస్తారన్న.
సార్, ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకురావాలి సార్. తెలంగాణ కోసం మేము ఎంతో కష్టపడి చేసినాం సార్. భవిష్యత్తు తెచ్చుకున్నాం, జైలు పాలైనాం.
మేనిఫెస్టోలో పెట్టిందే.
చూడండి సార్, అసెంబ్లీలో మీరు ప్రస్తావించండి సార్.
Side side.
అందరు మాట్లాడండి.
Thank you sir.
Thank you, thank you,
Sir, Telangana కోసం పోరాడినాం సార్. కనీసం మమ్మల్ని ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకురావాలి సార్.
thank you, thank you.
అసెంబ్లీలో మా ప్రస్తావన తీసుకురావాలి కదా సార్.
ఒక్కరు మాట్లాడితే బాగుంటుంది.
సార్, నల్గొండ నుంచి
ఉద్యమకారులు అందరు రండి, అందరు వచ్చేస్తారు.
సార్, సూర్యాపేట నుంచి ఇరవై నాలుగు తారీఖు నుంచి పాదయాత్ర చేసుకుంటూ ఈరోజు భద్రాచలం వచ్చాను సార్. పది రోజులు రెండు వందల ముప్పై మూడు కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ వచ్చాను సార్. సార్, కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీనే డిమాండ్, హామీని అమలు చేయమని చెప్పి
ప్రభుత్వం మీద వ్యతిరేక వ్యతిరేకంగా మేము వచ్చింది కదా మాకు తెలంగాణ
లేదు సార్, కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలని ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తాం
తెలంగాణ ఇచ్చింది కాంగ్రెసే, ఉద్యమకారులను గుర్తిస్తున్నది కాంగ్రెసే కాబట్టి
ఎట్లుంటే మాట్లాడు.
సార్.
సరే.
ఉద్యమకారులందరికీ ఈరోజు పాదయాత్ర నుంచి బయలుదేరినందుకు మీ అందరికీ నా భద్రాచలం నియోజకవర్గానికి చేరుకున్నారు, సంతోషం. ఈరోజు తెలంగాణ వచ్చిందంటే మీ ఉద్యమ బాటే. ఆ రోజు మీకు ఏ ప్రభుత్వం ఉన్నా ఖచ్చితంగా గుర్తించాలి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు వచ్చే ముందు ఖచ్చితంగా ఆ ప్రభుత్వంలో ఉద్యమకారులకి ఎటువంటి ఉపా ఎటువంటి అవ అవకాశాలు ఇవ్వలేదని మీరు ఆ రోజు నిజంగా రేవంత్ రెడ్డి గారిని కలవటం, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడతామని, మీ అందరికీ ఒక గుర్తింపు తెస్తానని ఆ రోజు ఏదైతే వాగ్దానం ఇచ్చారో దాని రూపంలో మీరు ఈరోజు పాదయాత్ర సాగించటం సంతోషంగా ఉంది. మన హక్కులు, మన రైట్స్, మనం ఏదైతే నష్టపోయామో దాన్ని సాధించే దాంట్లో ఈరోజు మీరు ముందు వచ్చినందుకు మీకు తెలుసు. ఈరోజు అంత పెద్ద ఉద్యమం చేస్తే అందరు ప్రాణ చాలామంది ప్రాణ ప్రాణాలు కోల్పోతే తప్ప ఈ తెలంగాణ రాలేదు. ఈరోజు మన ముఖ్యమంత్రులు కానీ ఏ మంత్రులు ఉన్నా కానీ మీ త్యాగాల వల్లే ఇంత మనకు తెలంగాణ వచ్చిందని చెప్పడానికి తావులేదు. ఖచ్చితంగా మీకు న్యాయం జరగాలి. ఏదైతే ఆనాటి ప్రభు మన ఈనాటి ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఏదైతే మనం తెలంగాణ సాధించాం, తెలంగాణ మనం చాలామంది అమరవీరులైనందుకు చూసి అటు ఆంధ్రాలో మనం నష్టపోతున్నా తెలంగాణ ఇవ్వాలి, తెలంగాణ వాళ్ళు నష్టపోతున్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మొత్తం ఆంధ్రాలో మొత్తం నష్టపోయినా ఇది ఇంతమంది ప్రాణత్యాగాలు చేస్తున్న దీంట్లో నిజాయితీ ఉంది, ఖచ్చితంగా ఇవ్వాలని ఆనాటి సోనియమ్మ గారు ఏదైతే అనుకొని ఈరోజు ఆ రోజు ఎవరైనా మాజీ ముఖ్యమంత్రులు కానీ అందరికీ ఉద్యమంలో ఆ రోజు పోరాటం చేసి సాధించాం. ఆ సాధించిన మీ కృషి, మన ఉద్యమం అంటే ఈరోజు కాన్స్టిట్యూన్సీలో నేను ఒక్కడే ఉంటే ఎమ్మెల్యే నేను ఒక్కడే కాదు, మీ అందరు ఓటు వల్ల నేను అలా ఎమ్మెల్యేగా అవుతాను. మీరందరి కృషి వల్ల ఏ ముఖ్యమంత్రి అయినా ఇప్పుడు ముఖ్యమంత్రి అయినా, ఆనాటి ముఖ్యమంత్రి అయినా, ఈనాటి ముఖ్యమంత్రి అయినా మీ దయవల్లనే ఈరోజు తెలంగాణ వచ్చిందని చెప్పడానికి బుద్ధి మనం గట్టిగా చెప్పవలసిందే. దానికి గాను మీకు మిమ్మల్ని కాపాడిన బా బాధ్యత ఎమ్మెల్యే మీద మీద ఉంది, ముఖ్యమంత్రుల మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా గుర్తింపు రావాలి, గుర్తింపు ఇవ్వాలి. ఈరోజు నిజంగా మీరు ఉద్యమకారులు ఏదైతే ఇచ్చారో దానికి ప్రతి ఒక్క ఉద్యమకారునిగా గుర్తించి రాగానే ముఖ్యమంత్రి గారు రాగానే మనం ఎవరెవరి మీద కేసులు ఉన్నాయి కేసులు తీయండి అని చెప్పడం నాకు సంతోషం అనిపించింది. ఎందుకంటే చాలా నాటి ఉద్యమాల్లో ఎక్కడన్నా రోడ్డు మీదుగా మన ఉద్యమాలు చేస్తుంటే మీరందరూ మిమ్మల్ని తీసుకొని జైల్లో పెట్టడం అవన్నీ చూశాను నేను ఆనాటి ఉద్యమంలో. ఆనాటి భాగంగా మన పోలీస్ స్టేషన్లో కేసున్న వాళ్ళందరూ ఉద్యమకారులని చాలామంది మనం ఆ రోజు పో పోలీస్ నుంచి డేటా తెప్పించుకుని అయింది. వాళ్ళందరికీ న్యాయం చేకూర్చాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ, అదేవిధంగా ప్రతి ఉద్యమకారునికి రెండు వందల యాభై గజాలు స్థలాన్ని ఇస్తానని ఇస్తూ ఇంటిని నిర్మిస్తానని ఆ రోజు హామీ ఇచ్చాం. అది ఖచ్చితంగా ఉద్యమకారులకి చెందాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ, అలాగే ఉద్యమకారులతో సముచితంతో రీతిలో పెన్షన్లు ఇస్తామని అందజేయాలని ఆ రోజు డిమాండ్లో భాగంగా ఆ రోజు మన ముఖ్యమంత్రి గారు అన్నారు. ఖచ్చితంగా డిమాండ్లో ప్రారంభానికి పాదయాత్ర నవంబర్ ఇరవై నాలుగో తేదీన మీరందరూ సూర్యాపేట నుండి బయలుదేరినందుకు మీ ఉద్యమకారులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ డిమాండ్లో భాగంగా ఈ రోడ్ మ్యాపా మీ డిమాండ్లో ఏవైతే మనం ఈరోజు మీకు కావాల్సినవి ఇంటి జాగా కానీ, ఎవరైనా ఉద్యోగం కోల్పోయినా కానీ, మీకు ఉద్యోగ అవకాశాలు కానీ, నిజంగా ఉద్యోగంలో కూడా ఏదన్నా మీకు ఒక ఉద్యమకారుడిగా అప్పుడు స్వతంత్ర సమరయోధుడిలాగా వయసు అయిపోతేనేమో ఆయనకి పెన్షన్ రూపంలో, ఈరోజు వయసు ఉంటేనే ఆయనకి ఉద్యమం కుర్రవాళ్ళైతే ఖచ్చితంగా వారికి ఉద్యోగం చేసే అవకాశం ఉంటే ఉద్యోగం కానీ, అదేవిధంగా ఈరోజు పెన్షన్ మనం పెన్షన్ రూపంలో కానీ, పెన్షన్ మనం ఏ అవకాశం చదువు లేకపోతే ఏదైనా అవకాశం పెన్షన్ రూపంలో కానీ ఇచ్చి ఆదుకునే బాధ్యత తీసుకోవాలని ముఖ్యమంత్రి గారిని నేను ఖచ్చితంగా రేపు అసెంబ్లీ శాసన అసెంబ్లీ తొమ్మిదో తారీఖు అసెంబ్లీలో నా పక్షాన నేను కూడా అడుగుతాను. మీ అందరికీ మనవి చేసుకుంటూ, పాపం మీరు ఎక్కడో సూర్యాపేట నుంచి మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం తిరుగుతున్న మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
జిందాబాద్ జిందాబాద్ వెంకట్రావు గారికి జిందాబాద్ జిందాబాద్.